తెలంగాణలో ఎక్కడ చూసినా ప్రస్తుతం హైడ్రా మాట తప్ప వేరే ఏం వినిపించడం లేదు. ఈ హైడ్రా విషయంగా చాలా మంది సీఎం రేవంత్ ని తిట్టుకుంటుంటే ఇంకొంతమంది పొగుడుతున్నారు. అయితే సీఎం రేవంత్ మాత్రం హైడ్రాని ఒక ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకున్నాడు. చెరువులు, బఫర్ జోన్, ఎఫ్డిఎల్ పరిధిలోని అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చేస్తూ పోతోంది. అయితే ఈ హైడ్రా మీద బాగా నెగిటివిటీ వచ్చేసరికి కొంత వెనక్కి తగ్గినట్లు కనిపిస్తోంది. హైడ్రా బఫర్ జోన్, ఎఫ్డిఎల్ పరిధిలో ఇప్పటికే కట్టిన నిర్మాణాలు కూల్చాము అని చెప్పారు. అయితే ఇంకో ట్విస్ట్ ఏంటంటే కొత్తగా కట్టిన నిర్మాణాలను మాత్రం కూల్చివేస్తామంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ క్లారిటీ ఇచ్చారు. అయితే హైదరాబాద్ లో భవనాలు నిర్మించే వారి విషయంలో తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇకపై చెరువుల, నాలాలకు సమీపంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టాలన్నా హైడ్రా నుంచి NOC అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఉంటేనే నిర్మాణాలకు అనుమతి జారీ చేసేలా రూల్స్ మార్చబోతున్నట్లు తెలుస్తోంది. ఈ కొత్త రూల్స్ ని అతిక్రమిస్తే మాత్రం ఇంటి నంబర్, నల్లా, విద్యుత్ కనెక్షన్లు ఇవ్వకుండా ఉండేలా భవన నిర్మాణ నిబంధనల చట్ట సవరణలపై పురపాలక శాఖ కసరత్తు చేస్తోంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిల్డర్లు అధికారుల నుంచి అక్రమంగా అనుమతులు తీసుకుని చెరువులు, నాళాలు ఆక్రమించి ప్రజలను అమాయకులను చేసి వాటిని అమ్మి సొమ్ము చేసుకునే వారికి ఈ రూల్స్ తో బ్రేక్ వేయబోతోంది రేవంత్ సర్కార్.